విజయవాడలోని జక్కంపూడి కాలనీలో వరద సహాయ కార్యక్రమాల గురించి మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Cross, Indian Red Cross Society ఇలాగా చాలా సంస్థలు ఇక్కడికి వచ్చి వాళ్ళ సహాయాన్ని ఇక్కడ అందిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఈ ఆహార పొట్లాలన్నీ జక్కంపూడి కాలనీలోకి వెళ్తూ ఉన్నాయి. ఇలా వెళ్ళినటువంటి లోపల అందరికీ పంచే పరిస్థితి ఉంది. ఇక్కడ చాలా వరకు ఇట్లా వాహనాల్లో తీసుకువచ్చి లోపలికి అన్ని రకాల వాహనాలు వెళ్ళలేవు కాబట్టి ట్రాక్టర్లలో వాటిని మళ్ళీ మార్చుకొని ఆ ట్రాక్టర్లలో ఉన్నటువంటి వాటిని ఇక్కడికి తీసుకువెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ఇక్కడ స్వచ్ఛంద యువకులు ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారిని అడిగి తెలుసు. చెప్పండి సార్, మీరు సంస్థ నుంచి ఎటువంటి సహాయాన్ని అందిస్తూ ఉన్నారు?
Indian Red Cross Society Andhra Pradesh రాష్ట్ర శాఖ నేను చైర్మన్గా ఉన్నాను, డాక్టర్ శ్రీధర్. మేము కని ఐదు వందల మంది వాలంటీర్స్ గత వారం రోజులుగా కబేళా సెంటరు, అలాగే జక్కంపూడి, సింగ్ నగర్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా రాష్ట్రం మొత్తం నుంచి కూడా రెడ్ క్రాస్ వాలంటీర్లు ఇక్కడ చేరుకున్నారు. మెడికల్ వ్యాన్స్, తర్వాత అంబులెన్సెస్, ఇవన్నీ కూడా మెడికల్ చెకప్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశాం. ఈ ఐదు వందల మంది వాలంటీర్లు కూడా ప్రతి నిత్యం కూడా మరి బోటుల్లో వెళ్ళి అక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, వృద్ధులు కానీ వాళ్ళందరూ కూడా బయటికి తీసుకురావడం, ప్రతి ఇంటికి కూడా ఆహారం అందేటట్టు కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మొదట రెండు రోజులు వాటర్ లేక చాలా సఫర్ అయ్యారు. ఆ ప్రతి ఇంటికి కూడా వాటర్ కనీసం మనం ఒక ఇరవై వేల water bottles, especially Coca Cola వాళ్ళు ఒక ఇరవై వేల వాటర్ బాటిల్స్ మన కిన్లే బాటిల్స్ ఇచ్చారు. ఆ కిన్లే బాటిల్స్ ప్రతి ఇంటికి ఇంటికి చేరవేయడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఈ అన్ని సెంటర్లో కూడా మెడికల్ క్యాంప్స్తో పాటు మరి ఈ ఈ బాధితులందరికీ కూడా ఆహారం, నీళ్లు అందేటట్టు కూడా చేస్తున్నాం. అలాగే మా నేషనల్ రెడ్ క్రాస్ నుంచి కూడా కొన్ని వేల దోమతెరలు, అలాగే బ్లాంకెట్స్ వచ్చినాయి. ఇవి కూడా పంచడానికి కూడా నిర్ణయించుకున్నాం. ఇంకా ఒక వారం రోజుల పాటు ఇప్పటి నుంచి కూడా ఇంకా రిలీఫ్ క్యాంప్స్ నిర్వహించి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆహారం కానీ అన్నీ అందేటట్టు చూస్తాం. అలాగే కొంచెం గుడిసెలు ఉండేవాళ్ళు, చిన్న చిన్న ఇళ్ళు ఉండేవాళ్ళు కూడా టార్పలిన్లు కూడా కొన్ని వేల టార్పలిన్లు ఇండియన్ రెడ్ క్రాస్ దగ్గర ఉన్నాయి. అలాగే కిచెన్ సెట్స్ కూడా ఒక్కో దాంట్లో ఒక ముప్పై ఐటమ్స్ ఉంటాయి కిచెన్ సెట్స్. అటువంటి ఒక కిచెన్ సెట్ని కూడా కనీసం ఒక ఐదు వేల మందికి అందజేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. National Red Cross, International Red Cross కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఎంతో Singapore Red Cross, Malaysia Red Cross, International Red Cross కూడా మరి వాళ్ళు అక్కడి నుంచి కూడా ఇంకా పంపిస్తూ ఉన్నారు. త్వరలో ఎక్కువ మందికి వీలైనంత ఎక్కువ మంది కూడా ఈ యొక్క రిలీఫ్ కార్యక్రమం అందజే అందజేసేట్టు మేము చూస్తున్నాం.
ఇది ఒక రెడ్ క్రాస్ సంస్థ నుంచే ఈ రకంగా జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా దాంతోపాటు పలు రకాల సంస్థలు, మహిళా సంస్థలు కర్నూలు జిల్లా నుంచి కూడా చాలా వరకు వచ్చాయి. వీళ్ళంతా ఆహార పొట్లాలు ప్రతి ఒక్కరికి వస్తున్న ప్రతి ఒక్కరికి అందరికీ ఇస్తూ ఉన్నారు.
ఓ ఈ విధంగా అందరికీ ఇవ్వటమే కాకుండా వారికి కావాల్సినటువంటి వైద్య సేవలు అందించేందుకు మరోవైపు వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నారు. ఇటు one nought eight, one nought four వాహనాలు పెట్టడం ఒకవైపు అయితే, ఇంకొక వైపు ప్రత్యేక వైద్య శిబిరాలు టెంట్లు వేసి మరీ వైద్య శిబిరాలు అందుబాటులో ఉంచుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భాగంగా మనం చెప్పుకోవచ్చు. జక్కంపూడి కాలనీలో సుమారు వేల మంది ఓన్లీ జక్కంపూడి కాలనీ వాసులే ఉంటారు. దాంతోపాటు చుట్టుపక్కల కాలనీ వాసులు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కావాల్సినటువంటి వైద్య సదుపాయం కానీ అదేవిధంగా ఆహార సదుపాయం కానీ అందించాలంటే ప్రభుత్వం ఒక్కటే చేస్తున్నటువంటి సహాయం అనేటువంటిది అందేసరికి చాలా టైం పడుతుంది. అందుకోసమే ఇలా స్వచ్ఛంద సంస్థలు అన్నీ వచ్చాయి. మనం చూసుకోవచ్చు, ఒక్కొక్కళ్ళు రకరకాల వ్యాన్లలో తీసుకువచ్చి ఇక్కడ ట్రాక్టర్లలో డంపు చేసి, ట్రాక్టర్లు మాత్రమే లోపలికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి వాటిల్లో డంప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి ఆ సంస్థలకి చెందినటువంటి ప్రతినిధులు వెళ్తూ ఉన్నారు. మరోవైపు లోపల నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు మాత్రం బయటకు వచ్చి ఈ విధంగా నేరుగా ఇలాగా అందుకొని తీసుకువెళ్తూ ఉన్నారు. ఇలా ఇలాగా చాలా రకాలుగా వీళ్ళకి సేవలు అందుతూ ఉన్నాయి. ఒకవైపు నిన్న నుంచి వర్షం పడుతూ ఉన్నా సరే ఆ వర్షం పడుతూ ఉన్నా ఎటువంటి ఆటంకం లేకుండా ఉండేందుకు సహాయక చర్యలని ముమ్మరం చేస్తూ ఉన్నారు. వారికి బాధితులకి అన్ని రకాల సాయాల్ని అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. ఏ విభాగానికి ఆ విభాగము, ఏ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం కొంతమంది అధికారులకు అప్పచెప్పటము, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేనే కాకుండా ప్రత్యేకంగా ఎమ్మెల్యే, మినిస్టర్స్ వీళ్ళందరికీ బాధ్యతల్ని అప్పచెప్పారు. వాళ్ళు దగ్గర ఉండి పర్యవేక్షణ జరుపుతూ ఉన్నారు. ఈ విధంగా కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ సహాయ చర్యలు అందేలాగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ వర్షం తగ్గిన తర్వాత, లోపల పూర్తి స్థాయి నీటి మట్టం తగ్గిన తర్వాత వాళ్ళకి ఇంకా రేషన్ అందేలాగా చూస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. లోపల పూర్తి స్థాయి పర్యటన చేసి కింద ఎవరైతే పూర్తిగా ఇల్లు మునిగిపోయి ఉన్నారో వాళ్ళకి ఆర్థిక సాయం చేసేందుకు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ETV News, విజయవాడ.